ఇవన్నీ జరగాలంటే jyothula nehru గారిని గెలిపించుకోవాలి. jyothula nehru గారి నాయకత్వం, సైకిల్ గుర్తుగా మన ఓట్లు. ఉచిత బస్సు ప్రయాణం అమ్మా, మహిళలకి ఎంతమంది చూడు చూడరా.
చూడు పిల్లమ్మ పిలిచా పేరు మళ్ళీ తర్వాత నెక్స్ట్
చూస్తా
పేరు మళ్ళీ తర్వాత నెక్స్ట్
చూస్తా.
పేరు చెప్పు. అలా దగ్గరికి వెళ్ళమ్మా.
వీడి పేరు చూడు.
కొర్లపాటి కళ్యాణ్ గారు.
అవ్వాతాతలకి పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఆపేశారు. ఇళ్ళకి ఇవ్వకుండానే వాలంటీర్ వ్యవస్థను ఆపేసి అని చెప్పి చెప్తున్నాడు. ఇది వాస్తవమా? ఎన్నికల కమిషన్ నిబంధన ప్రకారం ప్రజాధనంతో ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వాళ్ళు ఎన్నికల్లో ఓటర్లను ప్రభావితం చేయకూడదు, ఎన్నికల్లో ఒక రాజకీయ పార్టీకి పనిచేయకూడదు. ఇవాళ కాదు, కర్ణం మున్సిపల్ వ్యవస్థ ఉన్న దగ్గర నుంచి కూడా ఈ నిబంధన ఉంది. ఆ నిబంధన ప్రకారం ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలుకుతూ వెళ్తున్నారో కొంతమంది వాలంటీర్లు, వాళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడమే కాకుండా దీనికంటే వీళ్ళందరూ పనిచేస్తున్నారు కాబట్టి ఈ ఎన్నికల నుంచి వాళ్ళు తప్పిందాం, వాళ్ళ విధుల నుంచి తప్పించి వేరే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా ఆ వాలంటీర్లు చేసే పని చేయిందామని చెప్పేసి అని ఒక నిర్ణయం ఎలక్షన్ కమిషన్ తీసుకుని మన రాష్ట్ర చీఫ్ సెక్రటరీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత అధికారి, ముఖ్యమంత్రి పనులు చెప్పిన పనులు చేయడం, అందులో మంచి ఉంటే చేయడం, చెడు ఉంటే ఇది కాదు అని చెప్పడం ఆయన డ్యూటీ. జవహర్ రెడ్డి గారు అని చెప్పి ఆయనకి ఎలక్షన్ కమిషన్ ఒక ఆదేశం ఇచ్చింది. వాలంటీర్ వ్యవస్థను ప్రస్తుతం తాత్కాలికంగా ఈ ఎన్నికలు అయ్యే వరకు కూడా పక్కకి తప్పించండి, వాళ్ళు పార్షియల్ గా వ్యవహరిస్తున్నారు. వాస్తవంగా మీ అందరికీ తెలుసు వాలంటీర్ వచ్చి ఏం చెప్తున్నాడో మీకు. అమ్మా ఇవాళ ఈ ఫంక్షన్ మీకు రావాలంటే జగన్మోహన్ రెడ్డి ఓటేయాలంటాడు, లేకపోతే ఈ లబ్ధి మీకు చేకూరాలంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి అని చెప్తున్నాడు. మరి చెప్పొచ్చా అలాగా? మనం కట్టిన పన్ను తెలుగుదేశం పార్టీలోకి రావడానికి గల కారణం నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను. మీరు ఎంతో ఆశించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పాలన వల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పి. అయితే కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేనటువంటి ప్రభుత్వంగా తయారైనటువంటి పరిస్థితులు ఇక్కడ. దానికి ఇసుపు చెంది వేసారి కనీసం రేపు jyothula nehru నెగ్గితే తెలుగుదేశం పార్టీ తరఫున ఆ మంచినీళ్ళన్నా ఇస్తారనేటటువంటి ఒక నమ్మకంతో ఈవేళ మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నందుకు మీ అందరికీ కూడా ఒకటే మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నా, గెలుపోటములతో సంబంధం లేకుండా నెహ్రూ నెగ్గక్కర్లా, గెలిస్తే వెరీ వెల్, వెంటనే మీకు మంచినీళ్ళు వస్తాయి. గెలవకపోతే 2-3 నెలల టైంలో మీకు మంచినీళ్ళు ఇచ్చి తీరతాను అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నా.